రామ్టాక్కి తిరిగి స్వాగతం. రెండు వారాల్లో మధ్య ఆసియా జియోపాలిటిక్స్ మొత్తం మారిపోయాయి. అర్ధ శతాబ్దపు నియంతృత్వపు పాలనకు చరమగీతం పాడింది. Iran Russia ల ఏదైతే ప్రాభవం మధ్య ఆసియాలో ఉందో సిరియా ద్వారా అది పూర్తిగా నాశనమైంది. నిజం, మూడు ముక్కల్లో చెప్పాను నేను మొత్తం దీన్ని. ఎందుకు నేను చెప్పాల్సి వస్తుందంటే మీకు గుర్తుండి ఉంటుంది, యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్. Iran ఇజ్రాయిల్ని నాశనం చేయటానికి యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ అని చెప్పి దాని తైనాతీలు లెబనాన్లో హెజ్బుల్లా, సిరియాలో డైరెక్ట్గా ప్రభుత్వమే అసాద్ ప్రభుత్వం, హమాస్ గాజాలో, యెమెన్లో హౌతీలు, వీళ్ళందరినీ కలుపుకొని యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ పేరుతోటి ఇజ్రాయిల్ని నాశనం చేయటానికి కంకణం కట్టుకుంది Iran. ఇవాళ దానికి పెద్ద బ్రేక్ పడింది. ఇంకా హెజ్బుల్లాకి సిరియా నుంచి ఆయుధాలు సప్లై చేసే రూట్ బంద్ అయిపోయింది Iran. అసలు ఇరానే ఇవాళ చాలా వీక్గా ఉంది, అది వేరే విషయం. ఎందుకు ఇలా జరిగింది? దీనికి ఘనత ఎవరిది? ఎవరు దీన్ని సాధించారు? Rebel leaders Hayat Tahrir al Shami, ఆ Abu Mohammed al Abu Mohammed Jolani, ఈయన మరి ఇవాళ అధికారంలోకి రావటానికి ఎవరిది ఘనత? అందరూ ఏం చెప్తున్నారు? Turkey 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 వెనకుండి నడుపుతుందని అన్నారు. నిజమే, Turkey మద్దతుంటే ఉండొచ్చు, అది కాదు అక్కడ. అసలు అసాద్ ప్రభుత్వం ఈ తిరుగుబాటుదారుల మీద ఫైట్ చేసే పరిస్థితి లేకుండా చేసినటువంటి ఏకైక శక్తి దేశం ఇజ్రాయెల్. ఏం చేసింది ఇజ్రాయెల్? గాజాలో హమాస్ని తుడిచిపెట్టేసింది, లెబనాన్లో హజ్బాల్ హజ్బుల్లాని నాశనం చేసింది. ఇవాళ సిరియా అసాద్ పారిపోయాడంటే వాళ్ళ ఆర్మీ ఫైట్ చేసే స్థాయిలో లేదు, ఎప్పుడో మారిపోయింది అది. వాస్తవానికి రెండు వేల పదకొండు అరబ్ స్ప్రింగ్ తర్వాత, రెండు వేల పదిహేను తర్వాత దాని పరిస్థితి మారింది, ఇతర దేశాల మీద ఆధారపడింది, Iran Russia ల మీద. కానీ ఇప్పుడు Russia వీళ్ళకి ఆదుకునే పరిస్థితులు లేదు, Iran కూడా ఆదుకునే పరిస్థితులు లేదు. ఎందుకని లేదు?
ఇజ్రాయెల్ చేసినటువంటి ఘనకార్యం. ఎవరినండి? హెజ్బుల్లా వాళ్ళ నాయకుడు హసన్ నజ్రల్లాని అంతమొందించింది. హమాస్లో వాళ్ళ నాయకుడు యాహ్యా సిన్వార్ని మట్టుబెట్టేసింది. అట్లా మీరు ఇవాళ సిరియా, Iran అక్కడ దాకెందుకు, Iran లో వాళ్ళు ఒకే రోజు జరిపినటువంటి దాడులతోటి కొన్ని సంవత్సరాలు కోలుకోలేని సైనిక దెబ్బతీసింది Iran మిలిటరీపై ఇజ్రాయెల్. ఇవన్నీ తోడయ్యి సరే Russia కి ఉక్రెయిన్ యుద్ధంతో పూర్తిగా మునిగిపోయి అస్సాద్కి సహాయం చేసే శక్తులు లేవు కాబట్టి అస్సాద్కి సహాయం చేయలేని పరిస్థితి ఎవరు క్రియేట్ చేశారంటే కేవలం కేవలం ఇజ్రాయెల్ క్రియేట్ చేసింది. ఇది మనం మర్చిపోవద్దు ఎటువంటి పరిస్థితిలో కూడా. ఇజ్రాయెల్ తీసుకున్న, నిజం చెప్పాలంటే ఇజ్రాయెల్ అమెరికా పర్టికులర్లీ ఇప్పుడు డెమోక్రాటిక్ పార్టీ ఈ బైడెన్ ఎంత ప్రెజర్ పెట్టాడంటే ఇజ్రాయెల్ మీద, మీరు Iran మీద దాడి చేయొద్దు, హెజ్బుల్లాతో ఒప్పందం చేసుకోండి, హమాస్ మీద దాడి చేయొద్దు, ఇట్లా కండిషన్స్ పెట్టి పెట్టి వాళ్ళని అయినా లెక్క చేయకుండా సాహసోపేతమైన నిర్ణయం ఇజ్రాయెల్ తీసుకుంది. కాబట్టి నెతన్యాహు ఇవాళ సిరియా అసాద్కి రక్షణ లేకుండా పోయింది. క్రెడిట్ ఎవరికన్నా ఇవ్వాల్సి ఉంటే అది ఇజ్రాయెల్కి క్రెడిట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మరి దీంతో సిరియాలో శాంతి నెలకొనిద్దా? ఇది అందరి మనసుల్లో ఉన్నటువంటి సమస్య. ఎందుకంటే సిరియాలో ఇది ప్రాబ్లం ఏంటంటే అది మల్టీ చాలా complex state, multi racial, multi religious. Multi religious అంటున్నారంటే మీరు అనొచ్చు ఎక్కువ భాగం ఇజ్రాయెల్ అంతా ఇస్లామిస్టులని, అందులో చాలా గ్రూపులు ఉన్నాయి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సున్నీస్ అయినా వంద సంవత్సరాల నుంచి వాళ్ళకి అధికారం లేదు. వంద సంవత్సరాల నుంచి పరిపాలిస్తున్నటువంటి బషార్ అస్సాదు అలవైట్ అనేటువంటి షియా తెగకి సంబంధించిన వ్యక్తి, ఓ మైనారిటీ తెగ. ఎలా సాధ్యమైందంటే ఇది మీరు ఒక్కసారి చరిత్రలోకి వెళ్ళాలి. సిరియా అనేది ఒక దేశం ఎప్పుడు లేదు. మొదటి ప్రపంచ యుద్ధం జరిగే టైంలోనే, యుద్ధం ముగియక ముందే ఒక రహస్య ఒప్పందం సిరియాలో జరిగింది. ఇంగ్లాండ్కి ఫ్రెంచ్ మధ్య జరిగింది. సైకాట్ పైకాట్ అని, సైకాట్ పైకాట్ అది అది ఆ ఒప్పందంతో మొత్తం పరిస్థితులన్నీ కూడా మార్పు వచ్చేసింది. ఇది ప్రధానంగా అది సైక్స్ పైకాట్, సారీ సైక్స్ పైకాట్ అనే ఒప్పందం మొదటి ప్రపంచ యుద్ధంలో వాళ్ళిద్దరి పేర్లు అవి, అటు ఇంగ్లాండు ఫ్రెంచ్ విదేశాంగ మంత్రులు, రక్షణ మంత్రులు వాళ్ళ పేర్లు అవి. సో వీళ్ళు చేసుకున్న రహస్య ఒప్పందం ఏంటంటే, మొదట ప్రపంచ యుద్ధంలో Turkey గనక దెబ్బతినిపోయి ఒట్టమాన్ ఎంపైర్ బద్దలయ్యేట బద్దలయ్యేటట్టయితే ఓడిపోయేటట్టయితే అరబ్ దేశాలకి దేశ స్థాయి ఇస్తాం, వాళ్ళకి వాళ్ళకి స్వతంత్ర దేశాలుగా ప్రకటిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఏర్పడిందే సిరియా. ఫ్రెంచ్ కాలనీగా ముందు ఏర్పడింది. నలభై ఆరులో పంతొమ్మిది వందల నలభై ఆరులో పూర్తి స్వతంత్రం వచ్చింది. ఇది దాని చరిత్ర. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే, ఈ ఫ్రెంచ్ కాలనీగా ఉన్నప్పటి నుంచి అలవైట్ శాఖ శాఖ ఏదైతే ఉందో ఈ మైనారిటీ తెగ మొత్తం వాళ్ళకు ఈ అధికార యంత్రాంగం అంతా వాళ్ళతో నింపేసుకుంది, వాళ్ళ సహాయం తీసుకుంది ఫ్రెంచ్. వాళ్ళే తర్వాత అధికారంలోకి వచ్చారు. సరే, తర్వాత తిరుగుబాటు చేసి పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో ఇప్పుడున్న అసాద్ తండ్రి హఫేజ్ అసాద్ ఆయన అధికారంలోకి వచ్చాడు. వీళ్ళు ఇన్ని అంటే వంద సంవత్సరాలు అలవైట్స్ మైనారిటీ తెగ డెబ్భై ఐదు శాతం ఉన్న సున్నీలను అణిచివేసి అధికారాన్ని నిలబెట్టుకుంది. దీనికి వ్యతిరేకంగానే అరబ్ స్ప్రింగ్ పేరుతో రెండు వేల పదకొండులో వచ్చినటువంటి అరబ్ స్ప్రింగ్ మొత్తం అరబ్ దేశాల్లో ఒక కుదుపు కుదిపింది. ఇక్కడ కూడా ఆ కుదుపు వచ్చినప్పుడు దాన్ని నిర్దాక్షిణ్యంగా వేల మందిని చంపేసేసి ఈ బషీర్ అస్సాద్ నిజమైన క్రూరమైన పాలన, చివరి కెమికల్ వెపన్స్ కూడా వాడాడు. దీనికి Russia సపోర్ట్ చేసింది. తిరుగుబాటు నిజంగా అస్సాద్కి వ్యతిరేకంగా తిరుగుబాటు వచ్చినప్పుడు అస్సా ఒబామా కూడా తప్పు చేశాడు దీంట్లో, అందరికి తెలిసిన విషయం అది. Russia, Iran ఈ రెండు కలిపి అస్సాద్ని తిరిగి నిలబెట్టినాయి. రెండు వేల పదకొండులో మొదలైనటువంటి అరబ్ స్ప్రింగ్ ఫలితమే పదమూడు సంవత్సరాల తర్వాత ఇవాళ తిరుగుబాటు దళాల స్వాధీనమైంది సిరియా. అయితే వీళ్ళు ఎట్లా ఉంటారంటే ఎవరు చెప్పలేం. ఈ Abu Mohammed al-Julani ఈయన ఒకనాడు కరుడుగట్టిన తీవ్రవాది, మామూలు తీవ్రవాది కాదు, ఐఎస్తో సంబంధాలు పెట్టుకున్నటువంటి వ్యక్తి. తర్వాత రెండు వేల పన్నెండులో ఐఎస్ నుంచి విడిపోయి ఆల్ నుస్రా ఫ్రంట్ పేరుతోటి సిరియా వరకు పరిమితం అయ్యాడు. ఆల్ ఖైదాతో సంబంధం పెట్టుకున్నాడు. ఆ తర్వాత ఆల్ ఖైదా కూడా రెండు వేల పదహారు తర్వాత తెగతెంపులు చేసుకుని ఇప్పుడున్నటువంటి ఈ హయత్ తహ్రీర్ ఆల్ షామ్ అనేటువంటి పార్టీని స్థాపించాడు.
అయితే ఈయన నిజంగా మారాడా? ఈయన జాతీయవాదా? మైనారిటీలందరిని కలుపుకొని వెళ్తాడా ఏమిటి అనేది, లేదంటే అసలు కేవలం ఇదంతా పైకి చెప్పే మాట, అసలు ఆయన ఇప్పటికీ ఇస్లామిక్ తీవ్రవాదా తెలియదు, ఎవరికి తెలియదు, ఇంకొద్ది రోజులు పోతే కానీ తెలియదు. కాబట్టి ఇప్పుడిప్పుడే ఏదో అయిపోయింది, అధికార మార్పిడి అయిపోతే మొత్తం మారుతున్నాను అనుకోవటం మాత్రం చాలా పొరపాటు. తక్షణ ప్రమాదాలు మూడు ఉన్నాయండి నా దృష్టిలో. నంబర్ వన్ అన్నిటికన్నా ఇప్పుడు ఈ ఐఎస్ఐఎస్ ఇంకా సిరియాలో మీరు అనుకుంటున్నారు, సిరియాలో ఇంకా వాళ్ళ స్థావరాలు ఉన్నాయి. అందుకనే అమెరికా సైనిక స్థావరం జోర్డాన్ సరిహద్దుల్లో ఇప్పటికీ ఉంది. నిన్న యాక్చువల్గా ఈ ట్రాన్సిషన్ పీరియడ్లోనే అమెరికా అమెరికా చాలా చాలా పెద్ద ఎత్తున బాంబు దాడులు చేసింది ఆ is స్థావరాల క్యాంపులు అనుకునే చోట. వాళ్ళు తిరిగి పుంజుకోకుండా చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంతకన్నా ముఖ్యంగా సరిహద్దులో ఉన్నటువంటి జోర్డాన్ ఇజ్రాయెల్ని రక్షించాల్సినటువంటి అవసరం అమెరికాకి అదవరికన్నా ఎంతైనా ఉంది. మూడోది అన్నిటికన్నా ఇంకొక ప్రమాదం ఏంటంటే బలహీనపడిన Iran న్యూక్లియర్ దేశంగా మారటానికి చాలా తహతహలాడుతుంది. దాన్ని Trump అధికారంలోకి రాగానే, బైడెన్ ఎట్లు చేయలేడు తెలుసు మనకి, Iran అప్పీజ్ చేసిందే బైడెన్. Trump రాగానే ఆ న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఎక్కడైతే తయారు చేస్తున్నారో వాటిని బంబార్డు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా. ఈ మూడు తక్షణ ప్రమాదాలని అమెరికా ఎదుర్కోవాల్సి, అమెరికా సహాయం ఖచ్చితంగా అవసరం ఈ మూడిట్లో. తర్వాత అసలు సిరియాలో పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఈ వచ్చినటువంటి హరియత్ హెచ్టిఎస్ ఏదైతే ఉందో ఇది మరి అసలు ఒరిజినల్ ఇస్లామిక్ తీవ్రవాద సంస్థగా ఉందా, జాతీయ సంస్థగా మారిందనేది ఖచ్చితంగా చెప్పలేకపోతున్నాం. కాకపోతే ఆయన ఎట్లా ఉన్నాడంటే మారినట్లుగా ఉంది. ఆయన ఏమంటున్నాడు, నేను మైనారిటీలకు హక్కులు ఇస్తాను, తొందరపడద్దు, నేను అందరినీ కలుపుకొని వెళ్తాను. సిరియా దేశం, ఇస్లామిస్టులు ఒక దేశాన్ని నమ్మరు వాళ్ళు, కానీ ఈయన అట్లా కాకుండా సిరియా దేశస్థుడిలాగా ఒక జాతీయవాదిలాగా మాట్లాడుతున్నాడు. చూడాలి, ఎందుకంటే మన ప్రపంచ అనుభవం చూసేటట్టయితే ఏ ఇస్లామిక్ దేశం కూడా శాంతియుత పరివర్తన దిశగా వెళ్ళలేదు. క్లియర్. ఈ అరబ్ స్ప్రింగ్ రెండు వేల పదకొండులో వచ్చినప్పుడు లిబియాలో గదాఫీని కూల్చేశారు, ఈజిప్ట్లో ముబారక్ను కూల్చేశారు. ఏమైపోయినాయి అక్కడ? తిరిగి ఈజిప్ట్లో నియంతృత్వ నియంతృత్వమే మిలిటరీ మళ్ళా తిరిగి వచ్చింది.
లిబియాలో సివిల్ వార్లో చానాళ్ళు కొట్టుకొని ఇప్పటికి కూడా కోలుకోలేని పరిస్థితి వచ్చింది. అఫ్కోర్స్ సోమాలియాలో ఏం జరిగిందో అందరికీ తెలుసు. Iraq, అమెరికా యుద్ధం తర్వాత Iraq లో ఎట్లా ఉందో మనం చూస్తున్నాం. ఎక్కడ ట్రాన్సిషన్ పీస్ఫుల్గా లేదండి. టునీషియా ఒక్కటే ప్రజాస్వామ్య వ్యవస్థగా వచ్చిందనుకుంటే ఇరవై ఇరవై ఒకటి నుంచి అది కూడా వన్ మ్యాన్ రూల్ అయిపోయింది. ఎక్కడ ఇస్లామిక్ దేశాల్లో శాంతియుత పరివర్తన, మనం మన నమూనా ప్రజాస్వామ్యం ఎక్కడ పనిచేయట్లేదండి. మన బంగ్లాదేశ్లోనే చూసాం. సో మరి ఇక్కడ అది శాంతి నెలకొల్పుతారా, ఇతను అందరినీ కలుపుకొని వెళ్ళగలడా? ఎందుకనంటే ఇప్పుడు నార్త్ నార్త్ ఈస్ట్ మొత్తం ఆ భూభాగం కుర్దుల స్థితిలో ఉంది, కానీ Turkey వాళ్ళని మింగేయాలని చూస్తూ ఉంది. దక్షిణ భాగంలోకి వచ్చేటప్పటికి డ్రూజ్ మైనారిటీలు ఉన్నారు, మిగతా తిరుగుబాటుదారులు వాళ్ళేమీ వీళ్ళు హెచ్టిఎస్ కాదు. అట్లనే ఇంకొక మీ అందరికి తెలియని ఆశ్చర్యకర విషయం, అందరూ Turkey దీన్ని సపోర్ట్ చేస్తున్నారు. Turkey కి మద్దతు ఇచ్చే ఇంకో తిరుగుబాటు సంస్థ నార్త్లో ఉంది. Russia సైనిక స్థావరం ఉంది ఇప్పటికి కూడా, military base, naval base, air base రెండు ఉన్నాయి తూర్పు సరిహద్దు మధ్యధరా సముద్రంలో. అమెరికా సైనిక స్థావరం ఉంది. ఇంత కాంప్లెక్సిటీస్ ఉన్నటువంటి ఈ దీంట్లో మరి ఎలా సిరియా నెట్టుకొస్తుంది అనేది ఈయన యొక్క రాజనీతిజ్ఞత ఏంటో చూడాలి, ఈ జొలానీ రాజనీతిజ్ఞత ఏంటో. రెండోది, అమెరికా కూడా జాగ్రత్తగా గమనించాలి. జొలానీని టెర్రరిస్టుగా ప్రకటించింది అదివరకు, మరి ఇప్పుడు ఆయనతో కొంత అసలు గమనించి సంప్రదింపులు జరపాల్సిన అవసరం ఉంటుంది ఒకవేళ నిజంగా మారుంటే మాత్రం. తర్వాత అరబ్ దేశాలు, సౌదీ అరేబియా, యుఏఈ వీటన్నింటినీ కాన్ఫరెన్స్లో తీసుకొని ఒక ఒక వ్యూహం తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. చివరిగా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇది దేని కిందకి మారుతుంది? చాలామంది ఏమనుకుంటున్నారంటే, ఇన్నాళ్ళ నుంచి Iran ప్రభావంలో ఉన్నటువంటి సిరియా ఇక నుంచి Turkey ప్రభావంలోకి వెళ్తుంది. తుర్కియా, ఇవాళ మా పేరు మార్చుకున్నారు కాబట్టి వాళ్ళు ఈ తుర్కియా ప్రభావంలోకి వెళ్తుంది. నిజం, తాత్కాలికంగా మాత్రం అది కరెక్ట్. ఎందుకంటే దీని వెనక Turkey సపోర్ట్ చేసింది కాబట్టి తుర్కియా ప్రభావంలోకి వెళ్ళే అవకాశం తాత్కాలికంగా ఉంది. కాకపోతే ఎంత మేరకు ఇది తుర్కియా కబంధ హస్తాల్లోకి ఉండగలదు సిరియా? ఒక్కటి మీరు మర్చిపోతున్నారు, మొదటి ప్రపంచ యుద్ధం ముందు దాకా కూడా అరబ్బులందరూ కూడా ఈ తుర్కిష్, ఈ తురుష్కులు, మన తెలుగులో అనుకునే వాళ్ళం ఒకనాడు తురుష్కులని, ఈ Turkiye Turkiye ఈ తురుష్కుల పాలన కింద మగ్గి నల మగ్గి మగ్గిపోయారు.
అరబ్ జాతీయవాదం అప్పుడే పుట్టుకొచ్చింది. దానికి పాశ్చాత్య దేశాలు దాన్ని ప్రోత్సహించినాయి. ఇవాళ సిరియా తిరిగి తురుష్కుల ప్రాభవంలోకి వెళ్తుందా అంటే దీర్ఘకాలంలో తురుష్కుల ప్రాభవంలోకి ఉండే అవకాశాలు లేవు నాకు తెలిసి. ఏ అరబ్బు కూడా తురుష్కుల ఆధిపత్యాన్ని ఒప్పుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇవాళ శాంతి నెలకొందా అంటే చెప్పలేం. అసలు ఎలా జరుగుతుందో కూడా ఎవరికి తెలియదు. ఇప్పుడు ఈయన అధికారంలోకి చాలా ఇంత క్విక్ ట్రాన్సిషన్లో అధికారంలోకి వస్తే రావచ్చేమో, కానీ ఇతని ఆలోచనలు ఏంటో తెలియదు, మిగతా మైనారిటీ గ్రూపుల ఆలోచనలు ఏంటో తెలియదు, ఎలా పరిణామాలు మారబోతున్నాయో తెలియదు. సో ప్రస్తుతానికి అన్ని క్వశ్చన్ మార్క్స్ తప్పితే ఫుల్ స్టాప్ అయితే లేనే లేదు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.